హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ బుట్ట పట్టుకొచ్చాను. కొన్ని snacks చేద్దామనేసి బుట్ట వచ్చేసాను. నా పేరు తెలుసు కదండి, కవిత. నాది Kavitha Natural Vlogs అండి. ఇది ఇవాళ చిన్న చిన్న పూరీలు చేద్దామనేసి పిల్లలకు స్నాక్స్కి చిన్న చిన్న పూరీలు. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేస్తారు, అందుకనే 10 o'clock break, అందుకనేసి snacks చేద్దామనేసి చిన్న చిన్న పూరీలు చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూసేసి 3/4 కప్పు మైదా పిండి వేసాను, 1.5 కప్పు గోధుమ పిండి వేసాను. ఎందుకంటే కలర్ కోసం మైదా పిండి అంతేనండి, 1.5 కప్పు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కలర్ కోసం అంతేనండి. నేను 1 స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం 1 స్పూన్ వామ్ వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ ప్రాబ్లము ఉండదు. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, అంతేనండి. కలుపుకోవాలి, అంత బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి, చిన్న చిన్నగా బాగా మెత్తగా వచ్చేస్తుందండి పిండి. ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోవాలి, చూసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ గట్టిగా లేకుండా ఎక్కువ మెత్తగా లేకుండా చపాతీ పిండిలాగా ఇలా కలుపుకోవాలండి అంతాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఇలా రావాలి మెత్తగా. ఇలా మన చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. నేనైతే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అందులోకి స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేడెక్కిన తగినంత ఆయిల్ వేసుకోవాలి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే మనకు మళ్ళీ యూజ్ చేయం కదా, అందుకనేసి నేను కొంచెమే వేసాను. ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు సిమ్లో పెట్టుకుంటే అదే హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఇప్పుడు 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు చిన్న చిన్నగా చపాతీ ముద్దలాగా తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా తీసుకొని ఒక్కొక్కటిగా ముద్ద చేసుకొని చపాతీ పిండిలాగా రేకు పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, ఇది మంచిగా ఇలా ఒత్తుకుంటూ ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒత్తు పిండికి వేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకొని ఇలా ఎక్కువ లేకుండా ఇలా కలుపుకుంటూ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కట్టర్ కానీ తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో కట్ చేస్తున్నా, పిల్లలకి ఇష్టం అనేసి. ఇలా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇలా ఇలా దగ్గరకు రానిచ్చినా ఒకటొకటి అతుక్కోవు. ఇలా అన్నీ వేసేసుకుని ఆయిల్లో వేసుకేసుకోవడమేనండి. ఇలా సింపుల్గా అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉంది అప్పుడు తీసి బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడే గల్లు గల్లుమంటున్నాయి చూడు. అన్నీ ఇలా తీసుకొని వేసేసుకోవాలి. చూడండి, కర్రకర్రలాడుతున్నాయి చక్కగా. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా వేయించుకోవాలి. మనకి ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం నేను కట్ చేసాను పెద్దగా ఎలా వస్తాయో అనేసి.